మున్నూరు కాపు కులస్తులు ఎలాంటి విభేదాలు లేకుండా ఐకమత్యంతో ముందుకు సాగాలని రాష్ట్ర market fund director, D C M S chairman Kotwala Srinivas అన్నారు.
లోని మున్నూరు కాపు సోదరులందరికీ కూడా శుభదినం. సంక్రాంతి ముందే వచ్చింది. మన ప్రియతమ నాయకులు, పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారి చొరవతో మున్నూరు కాపు సంక్షేమ భవనానికి స్థల కేటాయింపుతో పాటు యాభై లక్షల రూపాయలు కేటాయించడం అనేది శుభ పరిణామం. ముందుగా మున్నూరు కాపు సోదరులందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే పాయం గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించినందుకు మున్నూరు కాపు సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాటి ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మున్నూరు కాపు మండల అధ్యక్షులు కృష్ణమోహన్ గారు, అలాగే కార్యదర్శి సురేష్ గారు, ఈ అధికార కార్యక్రమానికి వచ్చేసిన ఎంఆర్ఓ రాఘవరెడ్డి గారు, ఎండిఓ గారు, అలాగే పిఆర్ డిపార్ట్మెంట్ అధికారులు, మున్నూరు కాపు సోదరులు, అలాగే నాతో పాటు సొసైటీ చైర్మన్గా ఉన్న కురి నాగేశ్వరరావు గారు, మున్నూరు కాపు సోదరులు, అధికారులు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నమస్కారాలు. పినపాక నియోజకవర్గం ప్రత్యేకంగా నాకు రాజకీయ భిక్ష ఇక్కడే స్టార్ట్ అయింది. సోదరులు పాయం గారు, మా ప్రియతమ అన్న రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ రాహుల్ గాంధీ గారి సమక్షంలో నేను పెద్ద బహిరంగ సభ ఆ రోజు ఇక్కడ మామూలుగా జనాలు బారులు తీరి ఉన్నారు. మామూలు సభ కాదన్నది మీరు బాగా కండక్ట్ చేశారు. మీ గెలుపు ఆ రోజే డిసైడ్ అయింది. అలా రాహుల్ గాంధీ గారి సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. గతంలో కూడా పెద్దలు వనమా వెంకటేశ్వరరావు గారితో పాటు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు కంటిన్యూగా నేను పనిచేసి ఉన్నాను. కొన్ని అనుకోని పరిణామాలతో నేను బయటికి రావడం జరిగింది. అధికార పార్టీ నుంచే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. అధికారంలో ఉన్నప్పుడే వచ్చా.
ఇక్కడికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నన్ను మంచిగా ఆదరించింది. గతంలో నేను డిసిఎంఎస్ వైస్ చైర్మన్గా ఉన్నా, తర్వాత డిసిఎంఎస్ చైర్మన్ కావటం జరిగింది. తర్వాత Markfed director, state Markfed డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమైన నాకు. గతంలో నేను పద్దెనిమిది సంవత్సరాలుగా పాల్వంచ సొసైటీ అధ్యక్షులుగా కంటిన్యూగా ఉంటున్నా. గతంలో పోయిన కమిటీలో యునానిమస్గా నేను అక్కడ ఎన్నిక కావడం జరిగింది. పాల్వంచ ప్రాంతంలో రాజకీయ అవేర్నెస్ ఉన్న ప్రాంతం అది. ఎవరి పార్టీలు వాళ్ళకి గొప్పే. అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతంగా నన్ను అక్కడ యునానిమస్గా చేరే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా కులం కూడా నాకు ఉపయోగపడ్డది. మున్నూరు కాపు కులంలో పుట్టడం నా అదృష్టం. మున్ముందు కూడా నేను మున్నూరు కాపు సోదరులందరికీ ఎలాంటి అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటా. పినపాక నియోజకవర్గం అంటే నాకు కొత్తగూడెం నియోజకవర్గంతో సమానం. ఇక్కడ అన్నగారి నేతృత్వంలోనే నేను డిఎస్సి డిసిఎంఎస్ ఇంతకుముందు భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆర్గనైజేషన్ లేదు. నేను డిసిఎంఎస్ చైర్మన్ అయిన తర్వాత ఇక్కడ రైతులకు అందుబాటులో ఉండే విధంగా అన్న సహకారంతో పది సెంటర్లు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇటు పినపాక నియోజకవర్గంలో పది ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి సన్న బియ్యానికి ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చే విధంగా అన్న సహకారంతో, కాంగ్రెస్ పార్టీ సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఆ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. వీటన్నిటికి కూడా నాకు కులం అనేది ఎంతగానో దోహదపడ్డది. మనందరం కలిసికట్టుగా కులంలో ఎవరున్నా మన మన వాళ్ళు అనే భావనతోని మన వాళ్ళని ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, వాటిల్లో కూడా ఎక్కువ ప్రాతినిధ్యం మీరందరూ ఉండేలా ముందుకు పోతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్నూరు కాపు సోదరులకు, అన్న పాయమన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
For more updates, subscribe to our channel. Thank you so much.